ఈ పాఠంలో అర్థాలంకారాల్లో ఒకటైన క్రమాలంకారం గురించి తెలుసుకుందాం. క్రమాలంకారం ఒక క్రమంలో ఉన్న పదాలకు అదే క్రమంలో అన్వయాన్ని కలిగించటం క్రమాలంకారం. ఒకదాని తరువాత ఒకటిగా వరుసగా సమాన సంఖ్యాకాలమయ్యే వాటి యొక్క సముదాయం క్రమాలంకారం. దీనినే యథాసంఖ్యాలంకారం అంటారు. ఉదాహరణకు పోగాలము దాపురించిన వారు అరుంధతీ నక్షత్రాన్ని, మిత్రవాక్యాన్ని, దీప నిర్వాణ గంధాన్ని కనరు, వినరు, మూర్ఖొనరు. పరవస్తు చిన్నయసూరి మిత్రలాభంలో ఈ విధంగా చెప్పారు. పై ఉదాహరణలో మృత్యువు ఆసన్నమైన వారు అరుంధతి నక్షత్రాన్ని చూడలేరని, స్నేహితుల వాక్యాన్ని వినలేరని, దీపం ఆరిపోవునప్పుడు వచ్చే వాసనలను పసిగట్టలేరని వర్ణించబడింది. వరుసగా మూడు విషయాలను చెప్పి వాటి క్రియాభావనలు తర్వాత చెప్పబడినందున ఇది క్రమాలంకారం. క్రమాలంకారానికి చెందిన ఇంకొన్ని ఉదాహరణలను చూడండి. అకారానికి ఈ, ఉ, రూలు పరమైనప్పుడు క్రమంగా ఏ, ఓ, అర్లు ఆదేశంగా వస్తాయి. శత్రువుని, మిత్రుని, విపత్తుని జయింపుము, రంజింపుము, భంజింపుము. ధనమును, విద్యను లక్ష్మీ సరస్వతి నిచ్చెదరుగాక. ఈ విధంగా క్రమాలంకారాన్ని అనేక రకాలుగా మనోహరంగా సాధించవచ్చును.